కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కొంతమంది యువకులు జీవన ఉపాధి కోసం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లాలోని మక్కువ మండలం చుట్టుపక్కలలో బ్లేడ్ బళ్లతో గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. తెలంగాణ నుంచి వచ్చిన వాళ్లను చూసి స్థానికంగా ఉన్న కొంతమంది బ్లేడ్ బండ్లు కొనుక్కున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉన్న గత నెల ఫిబ్రవరి ఇరవై మూడు రోజున ఐదు బ్లేడ్ బల్లాల నుంచి కొన్ని వస్తువులు చోరీ చేశారు. మక్కువ మండల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా తక్షణమే స్పందించిన ఎస్ఐ రహదారిలో ఉన్న సీసీ కెమెరా ఆధారంగా దొంగతనం చేసిన వారిని గుర్తించి స్టేషన్ కు తీసుకురావడం జరిగింది. దొంగతనం జరిగిన సామాన్లను తిరిగి ఇప్పించడం జరిగింది. ఈ దొంగతనం చేసింది స్థానికంగా ఉన్న బ్లేడ్ బల్లా వాళ్లే కావడంతో మమ్మల్ని పోలీస్ స్టేషన్ వరకు పిలిపిస్తారా అని మనసులో పెట్టుకుని స్థానికంగా ఉన్న బ్లేడ్ బండ్ల ఓనర్లు తెలంగాణ నుంచి వచ్చిన డ్రైవర్లను ఓనర్లను తీవ్రంగా కొట్టడం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది కరీంనగర్ జిల్లా తెలంగాణ ప్రాంతం నుంచి మేము బ్లేడ్ బండ్లు పట్టుకొని విజయనగరం విజయనగరం జిల్లా మక్కువ ప్రాంతానికి వచ్చి బతుకుతున్నాం. బ్లేడ్ బండ్లు నడుపుకొని పొట్ట జీవనం కోసం. రైతులు కూడా మా పని మెచ్చుకొని అందరూ పని చేయించుకుంటున్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడే బండ్లు నడుపుకుని బతుకుతున్నాం. మమ్మల్ని చూసుకొని ఈ బ్లే ఇక్కడ లోకల్ వాళ్ళు, మక్కువ వాళ్ళు కూడా ఈ ఏరియా వాళ్ళు బండ్లు కొనుక్కున్నారు. ఒక పది బండ్లు దాకా కొనుక్కొని వాళ్ళు మా మీద కక్ష కట్టి వీళ్ళని పరి తరిమి కొట్టాలని మా మీద బా బ్యాటరీ దొంగతనం, ఆయిల్ దొంగతనం చేసి మా మీద లేనిపోని నిందలేసి మమ్మల్ని తంతం కొడతాం, టైర్లు కోసేస్తాం, మేము వెళ్ళిపోవాలని మమ్మల్ని బెదిరిస్తుర్రు. దీనికి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ గమనించి మా మీద మాకు సహ మా మమ్మల్ని చూసి మమ్మల్ని దయచేసి మాకు రక్షణ కల్పించి మాకు పనులు చేసుకోమని అందరూ మాకు సహకరించాలని కోరుతున్నాం.
కరీంనగర్ జిల్లా మేము ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లాలోకి మక్కువ మండలంలో బతుకు తెరువు కోసం వచ్చాం. మా యొక్క కనీసం ఒక ఇరవై ముప్పై బండ్లు ఉంటాయి. ఈ పది పదిహేను సంవత్సరం నుండి పనిచేస్తున్నాం. ఇక్కడ మక్కువ వాళ్ళు మమ్మల్ని చూసి ఒక పది పదిహేను బండ్లు కొనుక్కున్నారు. వాళ్ళు మా మీద మేము బతుకు మా బతుకు తెరువు మీద కొట్టడానికి వాళ్ళు ప్రత్యేకించి మమ్మల్ని టార్గెట్ చేసి ఈ మధ్యలో బ్యాటరీలు దొంగతనం చేయడం, డీజిల్ తీయడం జరిగింది. అది ఎస్ఐ సార్ చెప్తే ఎస్ఐ సార్ దానికి పరిష్కారం ఇప్పిస్తే దాని పైకి వెళ్ళి మమ్మల్ని ఇదే సందు దొరికించుకొని మమ్మల్ని వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ఒక నలుగురు ఐదు మీద దాడి చేశారు, కొట్టడం కూడా జరిగింది. దానికి ఎస్ఐ సార్ దగ్గరికి వెళ్తే పరిష్కారం చూపిస్తున్నారు. కానీ మాకు రాజకీయ నాయకుల పరంగా ఏ పరంగానే మాకు కొంచెం సాయం చేయాలని, మాకు బతుకు తెరువు మీద మాకు జీవనాధారం మీద కొట్టకూడదని మేము ఒక అరవై డెబ్బై మంది ఉన్నాం. మాకు కొంచెం పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాం.
కరీంనగర్ జిల్లా, మాది తెలంగాణ. మేము ఇక్కడికి విజయ విజయనగరం మేము జేసీబీ పట్టుకొని వచ్చినాము.
పట్టుకొని
ఇక్కడ మేము పని చేసుకుంటే లోకల్ వాళ్ళు బండ్లు టైర్లు కోయడం, డీజిల్ తీయడం, ఎందుకు తీస్తుర్రు అంటే మేము అంతా మీరు వెళ్ళిపోవాలని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుర్రు.
మా పని తక్కువ అయింది.
వాళ్ళు అన్నీ అంతా కొడితే ఒక రెండు మూడు బండ్లు ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళందరూ ఒక నా ఇరవై మందిని పదిహేను మందిని కళ్ళు తాగడం, తీసుకొని రావడం, మమ్మల్ని బెదిరి బెదిరిస్తుర్రు. ఇక మేము సార్ ఎస్ఐ గారికి చెప్తే వాళ్ళు వాళ్ళని మాట్లాడి సెట్ చేశారు. మళ్ళీ తర్వాత.